సుపర్ణిక తులసికి ఫోన్ చేసి ఒకసారి రమ్మని చెప్పడంతో అప్పుడు తులసి తన తల్లి లక్ష్మిని తీసుకొని సుపర్ణిక ఇంటికి వస్తుంది. ఇక ఖుషిని చూడగానే ఆనందంతో ఖుషి అంటూ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది. ఖుషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కనీసం ఖుషిని చూడ్డానికైనా పిలిచినందుకు చాలా thanks madam అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఇంకొక పనికి కూడా పిలిచాను అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. ఖుషి బాధ్యతతో పాటు పవర్ ఆఫ్ అటార్నీ తులసి పేరు మీద రాస్తున్నట్టు తన పేరు ప్రతిష్టలు నిలిపేది తులసి అని తను బలంగా నమ్ముతున్నట్టు శ్రీకాంత్ వీలునామాలో రాయటంతో ఆస్తిని చేజిక్కించుకోవడం కోసమని తులసిని సుపర్ణిక పిలిచి, నేను కొన్ని పేపర్స్ ఇస్తాను, వాటి మీద సంతకాలు చెయ్యి, ఇకపై ఆస్తికి నీకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి సుపర్ణిక తులసితో అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, ఈ ఆస్తిపాస్తులు మాకెందుకు, కానీ ఖుషి పాపని మాత్రం చూడనిచ్చే అవకాశం కల్పిస్తే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికేం కర్మ, వారానికి ఒకసారి వచ్చి ఖుషిని చూసి వెళ్ళొచ్చు అని చెప్పి సుపర్ణిక వాళ్ళ అత్త పేపర్స్ మీద సంతకం పెట్టమని అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి, అలాగే మీరు అనుకున్నట్టుగానే ఖుషి పాపని వారానికి ఒకసారి వచ్చి మీరు చూసిపోవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సుపర్ణిక వాళ్ళ అత్త ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి నేను చెప్పింది మీకు అర్థం కాలేదా? ఆస్తిని మీరే తీసుకోండి, కానీ ఖుషికి మాకు ఎటువంటి సంబంధం లేదని మీరు కూడా పేపర్ మీద సంతకం పెట్టివ్వండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సరే అని చెప్పి సుపర్ణిక వాళ్ళు ఖుషిని తులసికి అప్పగించడానికి ఒప్పుకుంటారు. దాంతో తులసి ఆస్తికి తనకు ఎటువంటి సంబంధం లేదని పేపర్స్ మీద సంతకం చేసేస్తూ ఉంటే ఖుషి తులసి దగ్గరికి వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి తులసి చేసిన సంతకాలు చెల్లుతాయా లేదా? ఖుషి బాధ్యత తనే తీసుకుంటుంది కాబట్టి ఆస్తి కూడా తులసి ఖుషీలకే దక్కుతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.